సమంతా పెళ్లి చేసుకుంది రోజు సెకండ్ పెళ్లి సమంత మళ్ళా పెళ్లి చేసుకుంది అంటే చూసి మళ్ళీ పెళ్లి కాని వాళ్ళనే చేసుకోవాలి కదా ఫస్ట్ బాగా చేసుకుంది ఆ బంధం వికటించినప్పుడు రెండోసారి చేసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలిగా ఇప్పుడు వాళ్ళ భర్త నాన్న చైతన్యం ఆయన చేసుకున్న పెళ్లి ఎలా ఉంది ఈమె చేసుకున్న పెళ్లి ఎలా ఉంది ఆమె ఆలోచించుకోవాల్సింది ఒక ఆడపిల్లగా ఆమె జీవితం ఎందుకు చితికిపోయిందో ఆమెకే తెలుసు పెళ్ళైన తర్వాత తీగుడని సినిమాలు టీ కూడా పాటలు తీసి దానివల్ల డిస్టర్బెన్స్ వచ్చిందేమో అనుకుంటాను నేను కొంచెం కొంచెం సోషల్ మీడియాలో వచ్చింది ఆ మళ్ళీ చేసుకుంటుంది జీవితాంతం ఉండాలి కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుండు అనిపించింది నాకు ఒక ఆడపిల్లగా సెలబ్రిటీలు అయితే ఉంటారు డబ్బు ఎన్నాలంటుంది ఒంటరి బతుకులు డబ్బు శాశ్వతం కాదు కదా జీవితం శాశ్వతం కదా కొంతమంది సెలబ్రిటీలు ఎందుకో జీవితాన్ని ఇట్ట సర్వనాశనం చేసుకుంటున్నారు డబ్బు కోట్లకు ఉంటుంది డబ్బు లేనట్టు లేదు ఆ క్యారెక్టర్లు ఎందుకు పాటు చేసుకుంటారో అర్థం కావట్లేదు సమంత మళ్ళ రెండోసారి కూడా ఆలోచన సరైన ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోలేదు మళ్ళీ ఆమెకత్తే వస్తాయి నా ఆర్భం చెబుతుంది సమంత వేరే కాపురాన్ని చెడగొట్టి ఈ విధంగా చేసుకోవటం ఫ్యాన్స్ కొంచెం బాధపడుతున్నాడు మరి బాధే కదా మరి ఆయనకు భార్య ఉండదని చెప్తున్నారు మీదే మరి పిల్లలు ఉన్నారేమో ఒక హీరోయిన్గా మా వ్యక్తిగతంగా మనిషి మంచిదేనాయా దాన ధర్మాలు చేయటం కానీ దేనికైనా మరి ఆమె ఎందుకు నిర్ణయం తీసుకుంది ఆమె చేతి గురించి ఆమె ఎందుకు ఆలోచన తీసుకోలేదు ఆ ఇంకోసారి ఆలోచించుకోవాల్సింది హీరోయిన్గా కాకుండా ఒక సెలబ్రిటీగా కాకుండా ఒక ఆడమడిచిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుండేదే మళ్ళీ రెండోసారి కూడా చితికిపోతే ఇంకా భవిష్యత్తు ఉండదు ఆమె డబ్బు కాపాడదు ఆ హోదా కాపాడదు ఆమె సెలబ్రిటీ తనం కూడా కాపాడుదామని